నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. బంగ్లాదేశ్లో షేక్ హసీనా అక్కడి నుంచి పారిపోయి వచ్చిన కొత్త ప్రభుత్వం కొలువు తీరినా కూడా ఇప్పటికీ పరిస్థితులు అయితే చక్కబడలేదు. ఇప్పటికే అక్కడున్న ప్రజలపై, ముఖ్యంగా హిందువులపై అయితే తీవ్రంగా దాడులు జరుగుతున్నాయి. హిందువులు కనిపిస్తే చాలు అది మగ ఆడ అన్న తేడా కూడా లేకుండా ఎలా పడితే అలా కొట్టడాలు, ముఖ్యంగా మహిళలు కనిపించారంటే మాత్రం వాళ్ళని తీసుకెళ్లి రేప్ చేయటాలు, అతి దారుణమైన పరిస్థితులు అయితే అక్కడ నెలకొన్నాయి. ఈ క్రమంలో అక్కడున్నటువంటి చాలామంది కూడా దేశం వదిలి పారిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వాళ్ళు దేశం వదిలి పారిపోవాలి అంటే వాళ్ళు వచ్చేది ఇండియాలోకే. ఎందుకంటే బంగ్లాదేశ్కి చుట్టూ బార్డర్ ఉంది, కేవలం ఇండియా మాత్రమే. 4096 కిలోమీటర్ల మేర బార్డర్లో నుంచి వాళ్ళు ఇండియాలోకి రావాల్సి ఉంటుంది. సో ఈ క్రమంలో అక్కడున్నటువంటి కొంతమంది హిందువులు bangladesh నుంచి పారిపోయి పశ్చిమ బెంగాల్ వైపుగా వచ్చారు. కానీ అక్కడున్నటువంటి మన పోలీసులు వాళ్ళని అడ్డగించారు. సో ఒక్కసారి మీరు ఆ వీడియోస్ చూడండి, ఎంత బాధేస్తుందంటే వాళ్ళని చూస్తున్నప్పుడు. రైట్, మీరు ఒక్కసారి ఆ వీడియో చూడొచ్చు. సో అక్కడ మీరు విజువల్స్లో చూడొచ్చు, ఇంతమంది పూర్తిగా వాళ్ళంతా కూడా bangladesh నుంచి పారిపోయి వచ్చారు. వాళ్ళంతా కూచ్ బెహార్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి రిజర్వాయర్లో ఆ వాటర్లోనే నిల్చొని, మిమ్మల్ని దండం పెడతాను, దయచేసి మమ్మల్ని భారత్లోకి అనుమతించండి, మమ్మల్ని రానివ్వండి అంటూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. బట్ అయినప్పటికీ కూడా మన వాళ్ళు వాళ్ళని రాణించలేదు. మీరు ఫొటోస్ కూడా చూడొచ్చు. సో వాటర్లో వాళ్ళంతా నిల్చొని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా వాళ్ళంతా కూడా జై శ్రీరామ్ అండ్ జై భారత్ అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేస్తున్న పరిస్థితి. అట్లీస్ట్ అలా చెప్తే అయినా సరే భారత్లోకి రాణిస్తారేమో అనేది వాళ్ళ తాపత్రయం. బట్ అయినప్పటికీ కూడా మన వాళ్ళు వాళ్ళని రాణించకలేదు. సో ఫెన్సింగ్ వేసేసి చుట్టూ అక్కడ ఉన్నటువంటి BSF officers అంతా కూడా అక్కడ నిల్చొని వాళ్ళని రానివ్వకుండా అడ్డుకున్న పరిస్థితి. సో వాళ్ళంతా చూడండి, ఉన్న వాళ్ళందరినీ చుట్టూ ఫెన్సింగ్ వేశారు, ఎవరిని రానివ్వకుండా. సో వాళ్ళు ఏంటి అనంటే బంగ్లాదేశ్లో ఉంటే వాళ్ళని ఎప్పుడు చంపేస్తారో ఏమో అని వాళ్ళ భయం. భారత్లోకి వద్దామంటే వచ్చేవాళ్ళు నిజంగా హిందువులో కాదో లేదా బంగ్లాదేశీయులే ఇలా వస్తున్నారేమో, మరి భారత్లోకి వచ్చిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఏంటో అనేది మన భయం. బట్ వాళ్ళు ఎటు అటు కాకుండా మధ్యలో ఇరుక్కుపోయిన పరిస్థితి. సో తిరిగి బంగ్లాదేశ్కి వెళ్ళారు అని అంటే మాత్రం వాళ్ళని మాత్రం ఖచ్చితంగా బతకనివ్వరు. ఎందుకంటే రోజు మనం మీడియాలో చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాము ఎలాంటి దాడులు జరుగుతున్నాయి వాళ్ళపైన అనేది. కానీ భారత్లోకి వచ్చారంటే మాత్రం ఇక యుద్ధమే. ఇప్పటికే షేక్ హసీనాకి ఆశ్రయం ఇచ్చింది భారత్ అనే కోపం వాళ్ళకి చాలా ఉంది. సో ఎప్పుడెప్పుడు మనపైకి యుద్ధం ప్రకటిస్తారా అని చెప్పి ఒక పక్క టెన్షన్ పడుతున్న నేపథ్యంలో ఈ క్రమంలో వాళ్ళని కానీ భారత్లోకి రానిచ్చామంటే మాత్రం ఇక యుద్ధం మొదలైనట్టే. ఇప్పటికే మరి అన్ని చోట్ల యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అటు రష్యా ఉక్రెయిన్ కానీ, ఇటు ఇజ్రాయెల్ యుద్ధం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో bangladesh కి భారత్కి మధ్య యుద్ధమే వచ్చింది అంటే మాత్రం పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. సో ఈ క్రమంలోనే వీళ్ళని ఎవరిని కూడా రానివ్వకుండా అక్కడే ఆపేసిన పరిస్థితి. సో చుట్టూ అక్కడ BSF పోలీసులు ఉండి ఆ బలగాలు వాళ్ళని ఆపుతున్నటువంటి పరిస్థితి. సో వాళ్ళంతా అక్కడ వాటర్లోనే నిల్చొని రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ అయినా కూడా వాళ్ళని భారత్లోకి అనుమతించలేదు. అయితే ఈ వీడియోస్ చూసినప్పుడు, ఫొటోస్ చూసినప్పుడు మీకు అనిపిస్తూ ఉండొచ్చు హిందువులుగా, అరే మన హిందువులే కదా, రానివ్వచ్చు కదా అని. కానీ రానిస్తే మాత్రం పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. సో ఇది కాకుండా ఇప్పటికే ఇంకొంతమంది అంటే గతంలోనే bangladesh నుంచి పారిపోయి వచ్చి భారత్లో తలదాచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రీసెంట్గా కూడా మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఓ నలుగురు మైనర్లు దొరికారు bangladesh నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళంతా ఇబ్రహీంపట్నంలో తమ బంధువులు ఉన్నారని వాళ్ళ దగ్గరికే వెళుతున్నామని కూడా చెప్పారు. సో వాళ్లే కాకుండా అటు ఢిల్లీలోను, మహారాష్ట్రలోను, కర్ణాటక, కేరళ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వాళ్ళంతా కూడా తలదాచుకుంటున్నారు. కేవలం ఒక హైదరాబాద్లోనే దాదాపు 8,000 మంది బంగ్లాదేశీయులు ఉన్నారు అనేది ఒక అంచనా. సో అది కేవలం అంచనా మాత్రమే, ఇంకెంతమంది ఉన్నారనేది తెలీదు. సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ సిటిజన్షిప్ కూడా వచ్చేసింది. వాళ్ళందరికీ ఓటర్ ఐడీస్ ఉన్నాయి, ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది మరి వాళ్ళని కాపాడుకొని వాళ్ళని ఇక్కడ ఉంచుకొని ఓట్ బ్యాంక్ కోసం అని చెప్పి వాళ్ళని ఇక్కడ ఉంచారా ఏంటనే విషయాలు కాసేపు పక్కన పెట్టేస్తే ప్రస్తుతానికి మాత్రం వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళ వల్ల కూడా ఏదైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందేమో అని కూడా ఇప్పటికే హై అలర్ట్ విధించిన పరిస్థితులు ఉన్నాయి. ఇది కాకుండా అటు ఢిల్లీలోను ఇటు మహారాష్ట్రలో మన హిందువుల పైన bangladesh లో దాడులు జరుగుతున్నాయి అన్న నేపథ్యంలో ఇక్కడున్నటువంటి బంగ్లాదేశీయుల పైన మన వాళ్ళు కూడా దాడులు చేస్తున్నారు. సో ఇలాంటి దాడులు కానీ ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఇంకా మరి ఆ పరిస్థితులు ఎంత దూరం వెళ్తాయో, ఏం జరుగుతుందో అనేది మాత్రం డెఫినెట్గా భయపడాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికైతే ఈవెన్ హైదరాబాద్లో కూడా హై అలర్ట్ అయితే ఉంది. హైదరాబాద్లో కూడా పరిస్థితులను ఎప్పటికప్పుడు నిఘా వర్గాలు అయితే చూస్తూనే ఉన్నాయి. సో ఎప్పుడు ఎటువైపు నుంచి ఏం ముప్పు పొంచి ఉందో అన్న భయంతో అయితే బ్రతకాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఉంది. బట్ ఇప్పటికే షేక్ హసీనా వెళ్ళిపోయినా, కొత్త ప్రభుత్వం కొలువు తీరినా ఇప్పటికైతే పరిస్థితులు చక్కబడలేదు. తొందరగా bangladesh లో పరిస్థితులు చక్కబడాలి, ఈ యుద్ధం రాకుండా పూర్తిగా ఇక్కడితోనే ఇది ఆగిపోవాలని మనం కూడా కోరుకుందాం. అండ్ మరి వాళ్ళని భారత్లోకి అనుమతించకపోవటంపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.